పర్యాటక రంగంలో భారత్ కొత్త పుంతలు తొక్కుతోంది. మన దేశంలోని ఆహ్లాదకరమైన అందమైన ప్రాంతాలను సందర్శించేందుకు పర్యాటకులు ఉత్సాహం చూపిస్తున్నారు. దేశ విదేశీ పర్యాటకుల తాకిడితో పర్యాటక రంగం అభివృద్ధి దిశగా పయనిస్తోంది. మన దేశానికి పర్యాటక రంగం కీలకంగా మారనుందా? రానున్న కాలంలో దేశ ఆర్థిక వ్యవస్థను మరింత పటిష్టంగా మార్చనుందా? కేవలం పర్యాటక రంగంలోనే కోట్లాది ఉద్యోగాలు లభించనున్నాయా?
మన దేశం గత కొన్నేళ్లుగా అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా పయనిస్తోంది. ముఖ్యంగా పర్యాటక రంగంలో మన దేశం ఎంతో పురోగతిని సాధించింది. ప్రపంచంలోని అత్యధిక జనాభా గల మన దేశంలో ఒక పర్యాటక రంగం అభివృద్ధి చెందితేనే కోట్లలో ఉద్యోగాలొస్తాయంటే అతిశయోక్తి లేదు. దేశ ఆర్థిక వ్యవస్థను మార్చే సత్తా పర్యాటక రంగానికి ఉందనేది విశ్లేషకుల అభిప్రాయం. మన దేశం ఒకప్పుడు పర్యాటక రంగంపై పెద్దగా ఫోకస్ చేయలేదు. కానీ పర్యాటక రంగం ప్రాముఖ్యతను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆ రంగంపైనే ఎక్కువగా ఫోకస్ పెడుతోంది. అంతేకాదు, పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా తగిన ప్రణాళికలు అమలు చేస్తోంది. కొన్ని రోజుల క్రితం ప్రధాని మోదీ లక్షద్వీప్ను ఎందుకు సందర్శించారో, అందులోని లక్ష్యమేంటో అందరికీ తెలుసు. కేవలం మాల్దీవుల ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టడానికి మాత్రమే కాదు, లక్షద్వీప్కు పర్యాటకులను పెంచడం కూడా ప్రధాని మోదీ ప్రధాన ఉద్దేశం. ఇటీవల కాలంలో లక్షద్వీప్కు పర్యాటకుల తాకిడి పెరుగుతోంది. మన దేశం నుంచి ఇతర దేశాలకు వెళ్లే పర్యాటకుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటోంది. అందుకే మోదీ దేశంలో పర్యాటకుల సంఖ్యను పెంచేందుకు లక్షద్వీప్లో స్నార్కెలింగ్, గుజరాత్ పంచకుయి బీచ్లో స్కూబా డైవింగ్ చేశారు. దీంతో ఆయా ప్రాంతాలకు పర్యాటకుల తాకిడి కూడా పెరుగుతోంది. మన దేశంలోని పర్యాటక ప్రాంతాలను మన దేశంతో పాటే విదేశాల టూరిస్టులు సందర్శించేలా చేయడం ద్వారా ఆదాయ వనరులను పెంచుకోవాలని భావిస్తోంది మోదీ ప్రభుత్వం. రానున్న ఐదేళ్లలో దేశంలో పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేయాలన్నదే ప్రధాని మోదీ లక్ష్యం. కశ్మీర్ను పర్యాటక హబ్గా మార్చాలని కేంద్రం భావిస్తోంది. ఇప్పటికే కశ్మీర్ ప్రాంతం పర్యాటకంగా సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక కోటి పదమూడు లక్షల మంది కశ్మీర్ సందర్శిస్తే రెండు వేల ఇరవై రెండులో ఆ సంఖ్య కోటి ఎనభై ఎనిమిది లక్షలకు పెరిగింది. ప్రస్తుతం కశ్మీర్ ఏకంగా ఏడాదికి రెండు కోట్ల మంది పర్యాటకులను ఆకర్షిస్తోంది. ప్రధాని మోదీ చెప్పినట్లు ఐదేళ్లలో ఈ సంఖ్య రెట్టింపవడం ఖాయం. ఇక కశ్మీర్కు విదేశీ టూరిస్టుల సంఖ్య కూడా చాలా పెరిగింది. రెండు వేల ఇరవై రెండులో నాలుగు వేల మంది విదేశీయులు వస్తే ఇప్పుడు పద్దెనిమిది వేలకు పైగా కశ్మీర్లో అడుగు పెట్టారు. ఇది గత రికార్డులను కూడా చెరిపేస్తోంది. ఇదంతా జీ ట్వంటీ సమావేశాన్ని కశ్మీర్లో ఏర్పాటు చేయడం ద్వారానే సాధ్యమైందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఒక్క కశ్మీర్ అనే కాదు, దేశ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తే ఈ ఒక్క రంగమే కొన్ని కోట్ల కొత్త ఉద్యోగాలను సృష్టించగలదు. రెండు వేల ముప్పై నాటికి అంటే వచ్చే ఐదారేళ్లలో రెండు పాయింట్ ఐదు కోట్ల ఉద్యోగాల కల్పన సాధ్యమవుతుందని కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తోంది. అంతేకాదు, ఈ పర్యాటక రంగంతో రెండు వేల ముప్పై నాటికి ఇరవై లక్షల కోట్ల ఆదాయం వస్తుందని కూడా చెబుతోంది. రెండు వేల ఇరవై రెండు నాటికి భారత ఆర్థిక వ్యవస్థకు పర్యాటక రంగం నుంచి పదిహేను పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు వచ్చింది. పర్యాటక రంగంపై పక్కా ప్రణాళికతో వెళుతున్న కేంద్ర ప్రభుత్వం గత తొమ్మిది సంవత్సరాలలో పర్యాటక రంగం అభివృద్ధి కోసం ముప్పై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టింది. ఇక వచ్చే ఇరవై ఐదేళ్ల కోసం భారత ప్రభుత్వం ప్రణాళికలు రచించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల నలభై ఏడు నాటికి వీక్షిత్ భారత్ విజన్ సాధించేలా పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న ప్రత్యేక శ్రద్ధ కారణంగా మన దేశంలో ట్రావెల్ మార్కెట్ కూడా గణనీయంగా పెరుగుతోంది. ఏ రంగమైనా అభివృద్ధి చెందాలంటే మారుతున్న కాలంతో పాటు అందుబాటులోకి వస్తున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాల్సి ఉంటుంది. మన దేశంలో పర్యాటక రంగం కూడా అదే ప్రయత్నంలో ఉంది. టూరిస్టులకు అల్టిమేట్గా మధురమైన అనుభూతిని మిగిల్చే ప్రయత్నం చేస్తోంది. దీనికోసం ఏఐ టెక్నాలజీని వినియోగిస్తోంది. పర్యాటకుల వ్యక్తిగత అవసరాలు, ఇతర విలాసవంతమైన సౌకర్యాల కల్పనకు ప్రాధాన్యత ఇస్తూ టూరిస్టులు గొప్ప అనుభూతి సొంతం చేసుకునేలా big data analytics, A I, machine learning వంటి టెక్నాలజీని ఉపయోగిస్తోంది. పర్యాటక రంగంలోని సాంకేతిక పరిజ్ఞానంలో వచ్చిన ఈ మార్పు కేవలం టూరిస్టులకు మధురానుభూతులను కల్పించడమే కాకుండా ట్రావెల్ ఇండస్ట్రీ రూట్నే మార్చేయబోతోంది. ఈ విశ్లేషణల ప్రకారం చూస్తే త్వరలోనే కేంద్ర ప్రభుత్వం లక్ష్యం నెరవేరడం పెద్ద కష్టమేమీ కాకపోవచ్చు.
ఇటీవల కాలంలో మన దేశం పర్యాటక రంగంలో దూసుకుపోతోంది. దేశంలోని పలు ప్రాంతాలకు పర్యాటకుల తాకిడి విపరీతంగా పెరుగుతోంది. రానున్న కొన్నేళ్లలోనే పర్యాటకంలో భారత్ సరికొత్త చరిత్ర లిఖించడం ఖాయం.